డన్ చెప్పు. Thumbs up Chintu, thumbs up, thumbs up. ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? ఇక్కడ చూడండి, బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్. ఎక్కడ పోయినావు చింటూ నువ్వు? ఇటు లేవు నువ్వు, ఎక్కడ పోయినావు? ఉన్నావా? సో నువ్వు దాంట్లో చూసుకొని, వీడియోలో చూసుకొని ఒక రకంగా అయిపోయినావు కదా. నేను ఇక్కడే ఉన్నా అక్కడే ఉన్నాను అనుకుంటున్నావా? అది వీడియో, ఓకేనా? అట్లంతా కాలు పెట్టకూడదు. చెక్కమెట్టలు వేసుకో. Yes, very good. ఇప్పుడు పెట్టాను నీకు. నువ్వు బ్యాడ్ బాయా గుడ్ బాయా? నీకు చాక్లెట్ కావాలన్నా వద్దా? చాక్లెట్ కావాలన్నా? కావాలి కదా. సో నువ్వు ఇవన్నీ పెట్టాల. మనం ఇవన్నీ పెట్టే ఇట్లా నువ్వు చూడు, ఇది ఎల్లో, ఇది వచ్చేసి పింక్, ఇట్లా పెట్టాల, ఓకేనా? ఇది వచ్చేసి గ్రీన్, చెప్పు గ్రీన్. వెరీ గుడ్ చింటూ, నువ్వు చెప్పాలా? నీకు చెప్తే నేను చాక్లెట్ తీసేస్తా. ఇది రెడ్, చెప్పు, ఇది రెడ్. ఇది వచ్చేసి బ్లూ, చెప్పు బ్లూ. ఓకే, నీకు సిగ్గు వస్తుందా? సిగ్గు వస్తుందా నీకు? నీకు సిగ్గు వస్తుందా? సిగ్గు. ఇది ఇంకొకటి ఏదో వచ్చేసిందప్ప. ఇది ఇదే అది ఇంకొకటి గ్రీన్ కలర్ పెట్టలేదు, పెట్టాము కదా గ్రీన్ కలర్. ఇంకొకటి యాడ్ పెట్టలేదు మనము. ఓ ఆరెంజ్ కలర్ ఇది పెట్టలేదు కదా, ఆరెంజ్ ఆరెంజ్ కలర్ పెట్టలేదు. ఇప్పుడు నువ్వు సేమ్ కలర్స్ ఇక్కడ అంతా పెట్టేసుకొని రావాల, ఓకేనా? Give me thumbs up, thumbs up. అట్లా కాలు పెడతారు ఎవరన్నా? నీకు చాక్లెట్ కావాలన్నా వద్దా? కావాలి కదా. నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా? నీకు బత్తాసులు పడాలనా వద్దా? ఎవరికి పడాల బత్తాసులు? మింటుకా చింటుకా? పెట్టమ్మా, అవన్నీ పెట్టమ్మా. ఇట్లా పెడతాను నేను చెప్తాను. ఇది వచ్చేసి బ్లూ కలర్, నువ్వు ఇక్కడ పెట్టు, పారేస్తావు అట్లా. నీకు చాక్లెట్ ఇచ్చేది అయితే పెట్టినా. నీ క్లాప్, నీ క్లాప్. ఇది వచ్చేసి వీటి చూడండి, ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట. వానికి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే పెడతాడు, లేకపోతే పెట్టడు. కోకా మనము అంగడి వాకలు తీసిందే మళ్ళీ పోయి పెడతా తీసుకొస్తాము. ఇవన్నీ పెట్టాలి. ఇవి కేర్ఫుల్గా పిల్లలకైతే ఇది స్టార్ బాగుంటుంది పెట్టేకి. కలర్ కలర్స్ కలర్స్ కూడా ఐడెంటిఫై చేస్తారు. ఫైన్ మోటార్ అయితే డెవలప్ అవుతుంది. కాకపోతే ఇవి ఉంటాయి కదా, ఇవేమన్నా నోట్లో పెట్టుకుంటారు అనుకో అంతే. ఇంకా చిన్నపిల్లలు నోట్లో పెట్టుకోకుండా చూసుకోనాల. ఎల్లో ఎల్లో మాత్రం ఇక్కడ పెట్టు, ఇది తీసే ఆరెంజ్ ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు ఆరెంజ్. మళ్ళీ వాడు పెడతా అంటాడు రోజుకొక ఎంత లేదన్నా ఒక ఎయిట్ టైమ్స్ నైన్ టైమ్స్ పెడతా అంటాడు. మేము ఏమో దొబ్బేసినా ఓకే, కాకపోతే వానికి ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే పెడతాడు, లేకపోతే అస్సలు పెట్టడు కదా చింటూ. చూడు అన్నీ ఒకే దగ్గరే పెడుతున్నాడు, ఒకే దగ్గర పెడతాడు, మళ్ళీ అన్నీ తీస్తాడు, మళ్ళీ పెడతాడు. అప్పుడు fine fine motor small muscles develop అవుతాయి కదమ్మా. చింటూ కాలు పెట్టకూడదు, అట్లా కాలు పెట్టకూడదు. నువ్వు పెట్టే పెట్టే ఫాస్ట్గా ఫాస్ట్గా పెట్టే, మనం చాక్లెట్ తెచ్చేపోదాం, ఫాస్ట్గా పెట్టే. Wow super. కాకపోతే నువ్వు ఇక్కడ ఇక్కడ పెట్టాలా, బ్లూ కలర్, బ్లూ కలర్ అయితే ఇక్కడ పెట్టాలి నువ్వు, అర్థమైందా? బ్లూ కలర్ అయితే ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి. ఈ కలర్ చెప్పేది వస్తుందా? రాదా? ఎలా నీకు చెప్తాను కదా, కొట్టేస్తావా అమ్మనే? స్కూల్కి పోతే టీచర్ని కొడతావా? అప్ప నువ్వు స్కూల్కి పోయే స్కూల్లో ఇష్టమా? స్కూల్కి పోయేది నీకు? పంపిస్తున్నా స్కూల్కి. చిట్టు స్కూల్కి పోతావమ్మా నువ్వు? చింటమ్మా స్కూల్కి పోతావా నువ్వు? పోవా? పోతావా పోవా? చెప్పాలి నువ్వు, పోతావా పోవా? Silent silent killer. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ వీడియో తీస్తున్నాం కదా, అందుకే మనకు సిగ్గు వచ్చేసింది కదప్పా. అన్నీ తెలుసు కాకపోతే సిగ్గు. Smile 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 వచ్చేసాడు చింటూ. సూపర్. వావ్. కాకపోతే నీట్గా కూర్చోనాలి ఇట్లా. చూడు అమ్మ ఎట్లా కూర్చోంది, అమ్మ ఎట్లా కూర్చోందో అట్లా కూర్చోవాలి నువ్వు. చింటూ ముద్ద తింటావా? ముద్ద తింటావా? బువ్వ తింటావా? అవు పిలుస్తాను నేను, ఆడుకుంటానని చెప్పు. పెట్టు, అదా పోతాను లేదా? Bye good. Yes very good. ఇట్లా కూర్చో, సిట్ ప్రాపర్లీ. Very good. అబ్బాయి కూర్చోనేది వస్తుంది. నీకు చాక్లెట్ వద్దా? పెట్టు, తీసుకొని పెట్టు. ఇంకొన్ని ఉన్నాయా? పెట్టే. ఇక్కడ చూడండి ఇన్ని పెట్టేశాడు అనమాట. టన్ టడడంటన్ టన్ టడన్ టన్ టడన్ టన్. కాకపోతే వీడు కలర్స్ కలర్స్ ఎక్కడెక్కడ అక్కడ పెట్టలేదు. ఒక్కోసారి పెడతాడు, ఒక్కోసారి పెట్టడు అనమాట. One mood depend on mood. పెట్ పెట్ ఇంకొన్ని ఉండే పెట్టే, ఇంకొన్ని ఉండే పెట్టే పెట్టే. ఈ కొద్దిగా ఉన్నాయి పెట్టేసి, ఓకేనా? పెట్టేసి పెట్టేసి పెట్టే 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 పెట్టే. ఫస్ట్ ఫస్ట్గా పెడుతున్నావు కదా. Wow super. Yellow ఎల్లోనే పెట్టావా? ఇంకొన్ని ఉండే, ఓకేనా? గ్రీన్ గ్రీనే పెట్టా, గుడ్. నీకు ఏ కలర్ కలర్ చెప్పేది వస్తుందప్పా? చెప్పేది వస్తుందా? ఇదే కలరు, ఇదే కలర్ చింటూ? Which colour? Yeah colour ఇది? ఇదే కలర్. పోప నువ్వు చెప్పేదా లేదు, నువ్వు చెప్పువా? రెస్పాండ్ కావా? అబ్బా ఫ్రెష్ ఫ్రెష్, ఓ గుడ్. అన్నీ పెట్టేస్తావా? ఇంకొన్ని ఉన్నాయా? ఇంకొన్ని ఉన్నాయి అంతే, వెరీ లెస్. చూడండి ఇక్కడ త్రీ ఉన్నాయి అంతే. వన్ టూ త్రీ, నీ చేతిలో ఒకటి, ఫోర్ అంటే పెట్టే. వావ్ చింటమ్మా సూపర్, ఎంత బాగా పెడుతున్నావు నువ్వు. బైక్ బయట అంత పీక్తున్నావు కదా ఎక్సలేటర్. జోరుగా పోతున్నారా? కంప్లీటెడ్ కంప్లీటెడ్ ఎస్ అను, ఇట్లా నల్లా ఎస్. వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయింది అని. ఓకే స్టార్స్ మా చింటూ పెట్టేశాడు. చూపించు, నువ్వు చూపించు, ఇట్లా చూపించు. ఇదో అయ్యి స్టార్స్ అంతా పెట్టేశాడు. చూ ఎంత బాగా పెట్టేశాడు. Very good. Clap clap కొట్టండి మా చింటూకి అందరూ. క్లాప్ క్లాప్ క్లాప్, నువ్వు కూడా క్లాప్ క్లాప్ క్లాప్. షబాష్ చింటూ షబాష్. ఇట్లా కొట్టుకో, క్లాప్ కొట్టుకో, షబాష్ కదా. మళ్ళీ అన్నీ తీసేస్తాడు. రిమూవ్ చేయి, రిమూవ్ చేయి. ఇట్లా పెట్ ఇట్లా పెడతా అంటారు కదా, స్టార్ లోపల పెట్టేది మళ్ళీ తీసి రిమూవ్ చేసేది. అప్పుడు ఫైన్ మోటార్ డెవలప్ అయిపోతుంది కదా, హ్యాండ్ రైటింగ్ బాగా వస్తుంది కదమ్మా. ఎస్ అనాలి చెప్పాలి నువ్వు, నువ్వు మాట్లాడలేమి. ఓకే.
మనకి ఇష్టమున్నాడే మాట్లాడేది కదా. స్మైల్ స్మైల్ చిచి చిచి స్మైల్ స్మైల్. అన్నీ రిమూవ్ చేసేస్తున్నావా? Okay, done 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 done. Remove it, remove it fastly, remove fastly, remove fastly. Remove it. Do do it fast. నేను పట్టుకుంటా, ఓకేనా? ఈ చేత్తో పట్టుకో, ఈ చేత్తో పట్టుకో, రిమూవ్ చేయి. Very good. ఇంకొక టెక్నిక్ ఎట్లా చేస్తావు నువ్వు? ఇట్లా పెట్టేసి ఇట్లా అంటావు కానీ ఇంకొక టెక్నిక్ ఇట్లా పెట్టేసి ఇట్లా ఇట్లాను అవి వచ్చేస్తాయి కదా. అను వద్దు అది.